హాయ్ ఫ్రెండ్స్, నా channel kpreddy Telugu YouTube channel చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న నా మిత్రులకి, శ్రేయాభిలాషులకి, బంధువులందరూ కూడా పేరు పేరున నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారందరూ కూడా ఎక్కడున్నా, ఏ పొజిషన్లో ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా కొత్త సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఉండాలని, వారందరికీ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే వీడియోకి వెళ్ళిపోదాం. saharaindia సంస్థలో డబ్బులు కట్టిన ఖాతాదారులందరికీ అయితే ఒక మంచి goodnews అని చెప్పాలి. saharaindia సంస్థ యాజమాన్యం కూడా చాలా సార్లు చెప్పడం జరిగింది. saharaindia సంస్థలో డబ్బులు కట్టిన ఖాతాదారులు ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, saharaindia సంస్థకి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని చాలా సార్లు కూడా పేపర్ ప్రకటన కూడా చేయడం జరిగింది. అన్నట్టుగానే రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఏడో తారీఖు అయిపోయిన క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన బాండ్లన్నీ కూడా ఇప్పటికే సిఆర్సిఎస్ పోర్టల్లో రీసబ్మిషన్ చేసుకున్న చాలా మంది ఖాతాదారులకైతే వారి బ్యాంక్ అకౌంట్ ఖాతాలో యాభై వేల రూపాయల వరకు అయితే జమ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజా న్యూస్ ఏంటంటే, saharaindia సంస్థలో డబ్బులు కట్టిన ఖాతాదారులకైతే ఒక మంచి goodnews అని చెప్పాలి. ఆ goodnews ఏంటంటే, ఇటీవల కేంద్ర హోంశాఖ saharaindia సంస్థలో డబ్బులు కట్టిన ఖాతాదారులకైతే ఒక మంచి ప్రకటన అయితే విడుదల చేసింది. ఆ ప్రకటన ఏంటంటే, saharaindia సంస్థలో డబ్బులు కట్టిన ఖాతాదారుల కోసం అయితే సుమారుగా పద్నాలుగు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలని రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ పద్నాలుగు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు సుమారుగా తొంభై ఒక్క లక్షల మంది ఖాతాదారులకైతే లబ్ధి చేకూరే విధంగా ఉంటుందని కేంద్ర హోంశాఖ అయితే ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. కాబట్టి saharaindiaలో డబ్బులు కట్టిన ఖాతాదారులందరికైతే ఒక మంచి goodnews అనే చెప్పాలి. ఇప్పటికే saharaindia సంస్థలో డబ్బులు కట్టిన చాలా మంది ఖాతాదారులకైతే డబ్బులు రావడం జరుగుతుంది. తాజాగా కేంద్ర హోంశాఖ ప్రకటించిన పద్నాలుగు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలని సుమారుగా తొంభై ఒక్క లక్షల మంది ఖాతాదారులకి పేమెంట్ల కోసం ఉపయోగపడతాయి. కాబట్టి ఖాతాదారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించగలరు. కంపెనీ అన్నట్టుగానే saharaindia సంస్థకు సంబంధించిన డబ్బులు కూడా విడుదలవుతున్నాయి. కాబట్టి ఖాతాదారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించగలరు.
saharaindia సంస్థలో డబ్బులు కట్టిన ఖాతాదారులందరికీ అన్ని రకాల స్కీమ్స్ల పేమెంట్లు కూడా తిరిగి త్వరగా చెల్లించే విధంగా కంపెనీ ఆ దిశగా ఆలోచించాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. saharaindia సంస్థలో డబ్బులు కట్టిన ఖాతాదారులందరి కోసం అయితే ఎప్పటికప్పుడు latestnews అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి kpreddyYoutubeChannel. ఇంకా ఎవరైనా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే kpreddy Telugu YouTube channel ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి latestnews ని అందిస్తూనే ఉంటాను. జై హింద్, జై భారత్.